అంటే ఈ పిచ్చోళ్ళకి అది తెలియదు, బండి సంజయ్కి తెలియదు, రేవంత్ రెడ్డికి తెలియదు. వాళ్ళు మాట్లాడితే మేడిగడ్డ అంటారు. మేడిగడ్డ అనేది మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో ఉండే 100 భాగాల్లో ఒకటి మేడిగడ్డ. ఆ మేడిగడ్డలో కూడా మనం మేము పోయి చూసి వచ్చినాం. మొత్తం బ్యారేజ్ పొడవు 1.6 కిలోమీటర్లు, 1600 మీటర్లు, 85 పిల్లర్లు ఉన్నాయి అందులో. ఆ 85 పిల్లర్లల్లా ఒక పిల్లర్కు బాగా డ్యామేజ్ అయింది, ఇంకో 2 పిల్లర్లు పక్కయి కూడా దెబ్బతిన్నాయి. ఒక నిమిషం మీరు దయచేసి జాగ్రత్తగా ఆలోచించండి. 100 భాగాలు ఉండే కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక్క భాగం మేడిగడ్డ. ఆ మేడిగడ్డలో కూడా 85 పిల్లర్లుంటే 3 పిల్లర్లు దెబ్బతిన్నాయి అనుకో, దాన్ని రిపేర్ చేయొద్దా? రాగానే ప్రభుత్వం ఏం చేయాలి? సరే తప్పు జరిగింది గతంలో అనుకో, తప్పు చేసిన వాళ్ళ మీద శిక్ష వేయాలి, వెంటనే దాన్ని దిద్దుబాటు చర్యలు తీసుకోవాలి. గతంలో జరగలేదా? కాంగ్రెస్ పరిపాలనలో ఇంజనీరింగ్ ప్రాజెక్టులలో, సాగునీటి ప్రాజెక్టుల్లో ఇబ్బందులు రాలేదా? కడెం ప్రాజెక్ట్ అని ఉంటుంది పక్కనే ఆదిలాబాద్ జిల్లాలో, 2 సార్లు కొట్టుకపోయింది. అది ఒక్కసారి కాదు, కాంగ్రెస్ కడితే 2 సార్లు కొట్టుకపోయింది. ఒకసారి 1950s లో కొట్టుకపోయింది, ఇంకోసారి 1970s లో కొట్టుకపోయింది. పక్కనే ఉంటుంది వరంగల్ జిల్లా. వరంగల్ జిల్లాలో ఒక ప్రాజెక్టు, గుండ్లవాగు ప్రాజెక్ట్ అని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ములుగు కాన్స్టిట్యున్సీలో ఉంటది ప్రస్తుతం. అక్కడ కడితే ఒకటే తారీఖు నాడు, ఒకటే తేదీ నాడు వరుసగా 2 సంవత్సరాలు కొట్టుకుపోయింది ఆ ప్రాజెక్ట్. ఆ రోజు ఈ రోజు మంత్రిగా ఉన్న సీతక్క గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండే, ఆమె ఆనాడు హన్మకొండకెళ్ళి ములుగులో గోవిందరావుపేట మండలంలో ఉంటుంది అది ఆ ప్రాజెక్ట్. ఆడిదాకా పాదయాత్ర చేసి ధర్నా చేసి నానా రచ్చ చేసింది. మూసీ గేట్లు కొట్టుకపోలేదా? నాగార్జున సాగర్ ప్రాజెక్టులో లీకేజ్ రాలేదా? శ్రీశైలంలో లీకేజీలు రాలేదా? సమస్యలు వస్తాయి. ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు, ఒక ఇల్లు కడితే, ఒక 4 బెడ్రూమ్ల ఇల్లు కడితే ఒక బెడ్రూమ్లో ఎక్కడైనా చిన్నగా చిన్నగా నీళ్లు గారుడు మొదలైంది అనుకో, ఇల్లు మొత్తం కూలగొడతావా? కూలగొట్టవు కదా. దానికి ఏమైనా ప్యాచ్ వర్క్ చేసి రిపేర్ చేసి మంచిగా చేసి వాటర్ ప్రూఫింగ్ చేసి కాపాడుకుంటామా లేదా? కాంగ్రెస్ తెచ్చిన కరువు అని నేను ఉత్తగానే అంటలేను. కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అని నేను అంటలేను, ఉత్తగానే అంటలేను. ఎందుకంటే కేసీఆర్ గారు ఎంతో ముందు చూపుతోనే గతంలో ఎన్నో సంవత్సరాలు వరుస కరువు చూసినాం కాబట్టే ఆ దరిద్రం మళ్ళా మనకు రావద్దని ఆ దరిద్రం మీద, కరువు మీద సంధించిన బ్రహ్మాస్త్రమే కాళేశ్వరం ప్రాజెక్టు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ కాళేశ్వరం నుంచి కనుక మేడిగడ్డను వచ్చిన వెంటనే రిపేర్లు ప్రారంభించి 3 నెలల పూర్తి చేసింటే ఆ నీళ్లు ఇవాళ బ్రహ్మాండంగా చొప్పదండిలో, హుజూరాబాద్లో, కరీంనగర్లో, మానకొండూరులో ఎండుతున్న పంటలకు ఇచ్చే అవకాశం ఉంటుండే అని చెప్పేందుకు నేను మీకు ఈ విషయం చెప్తా ఉన్నా. నేను మొన్న సిరిసిల్ల పోతే మా మానేరు వాగు పక్కకే 5-6 ఊర్లు ఉంటాయి.
పదిర, కొండాపూరు, రామలక్ష్మణులపల్లె, హరిదాస్ నగరు వాళ్ళందరూ వచ్చింది. అందరూ వచ్చి ఆవునూరు వాళ్ళందరూ వచ్చి అడిగినారు, అన్న పంటలు ఎండిపోయేటట్టున్నాయి, ఆ చెక్ డ్యాంలకు నీళ్ళు వచ్చేటట్టు చేయండి అన్నారు. చెక్ డ్యాంలకు నీళ్లు రావాలంటే ఏం చేయాలి? నేను కింద మేడిగడ్డ దగ్గర పంపు చాలు చేస్తే ఆ నీళ్లు మిడ్మానేరుకు వస్తే, మిడ్మానేరు నుంచి మల్లన్న సాగర్కి వస్తే, మల్లన్న సాగర్ నుంచి కూడెల్లి వాగులు వస్తే ఆ వాగులకెళ్ళి మా మానేరులకు నీళ్లు వస్తుండే కేసీఆర్ ఉన్నప్పుడు. కానీ ఇలా ఈ సన్నాసి రేవంత్ రెడ్డి వచ్చినాక ఆయనకి ఏదీ తెలియదు. కాళేశ్వరం ఏందో తెలియదు, మేడిగడ్డ ఏందో తెలియదు, మల్లన్న సాగర్ తెలియదు, చెరువులు నింపుడు తెలియదు, వాగులలో నీళ్లు పోసుడు తెలియదు, రైతుల పంటలు కాపాడుడు అంతకంటే తెలియదు. ఎవడో రాసిచ్చిండు, చదివిండు, కరువు వచ్చింది కాబట్టి రేపు రాబోయే రోజుల్లో గోస అవుతుంది, తయారు కాండ్రి అంటున్నా. అందుకే నేను అంటున్నా, ఇది కాలం తెచ్చిన కరువు కానే కాదు. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు ఉండంగా కాంగ్రెస్ పట్టించుకోకపోవడం వల్ల, రిపేర్లు చేయకపోవడం వల్ల కాంగ్రెస్ తెచ్చిన కరువు అనే మాటను రైతులకు ఊరూరా చెప్పవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది. తప్పకుండా చెప్పాలి రైతులకు. ఇలా నీళ్లు ఎండుతున్నాయి అంటే ఇంతకుముందు మా అన్న అన్నాడు, బాలకృష్ణ అన్న అన్నాడు, కౌశిక్ కూడా అన్నాడు, ఇదే టైంలో ఇవాళ కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటే ఎట్లన్నా సరే నీళ్లు తెస్తుండే, ఆ రైతుల పొలాలు కాపాడుతుండే అనే మాట ఇవాళ రైతుల గుండెల్లో నిండా ఉన్నది. అది గుర్తు చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. సునీల్ రావు గారు ఇప్పుడే మేయర్ చెప్తున్నాడు, అన్నా మనం ప్రభుత్వంలో ఉండంగా కరీంనగర్కు రోజు నీళ్లు ఇచ్చే స్కీమ్ చాలు చేసినామన్నా, కానీ దరిద్రం ఏంటంటే ఇప్పుడు ఎల్ఎండీలో నీళ్లు లేవు, కాళేశ్వరంలో కింద వీళ్ళు పట్టించుకోక, అక్కడ మేడిగడ్డ కాడికెళ్ళి నీళ్లు లిఫ్ట్ చేయక, లేదా ఆడికెళ్ళి నీళ్లు తెచ్చే ముఖం లేక కేసీఆర్ ను బద్నాం చేయాలని ఇలా ఎల్ఎండీని ఖాళీ చేస్తానన్నా. చేయడం వల్ల రాబోయే రోజుల్లో కరీంనగర్ లో కూడా గొంతెండుతుంది, ఇక్కడ కూడా డైలీ వాటర్ సప్లై బంద్ అవుతుంది అనే మాట మేయర్ గారు చెప్తా ఉన్నారు. సిగ్గుచేటు కాదా? కేసీఆర్ మీద కోపం ఉంటే, బీఆర్ఎస్ మీద కోపం ఉంటే బదనాం చేయాలంటే ఇది ఒక్కటే ఉన్నది ఆ పద్ధతి. రైతుల పొలాలు ఎండాలి, ప్రజల గొంతెండాలి, బతుకులాగం కావాలి అని చెప్పి అప్పుడు మళ్ళీ కేసీఆర్ ని తిట్టాలి అని ఒక చిల్లర ఆలోచన తప్ప, చిల్లర రాజకీయం తప్ప ఇది ఒక ముఖ్యమంత్రికి ఉండవలసిన పద్ధతేనా? ఇది ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా.